సైన్స్ తోనే మానవాళి ముందుకు సాగుతోందని నల్గొండ ఎంఈఓ కత్తుల అరుంధతి అన్నారు. విజ్ఞాన శాస్త్రం వల్లే ఎన్నో కొత్త ఆవిష్కరణలు జరుగుతున్నాయని అన్నారు. జన విజ్ఞాన వేదిక ఆధ్వర్యంలో నల్గొండ పట్టణంలోని రాష్ట్రపతి రోడ్లో ఉన్న ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో చెకుముకి సైన్స్ టెస్ట్ మండల స్థాయి పోటీలు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన ఎంఈఓ అరుంధతి మాట్లాడుతూ సైన్స్పై విద్యార్థులకు అవగాహన పెంచేలా చెకుముకి టాలెంట్ టెస్ట్ ప్రతి సంవత్సరం నిర్వహిస్తున్నారని, ఈ క్రమంలోనే ఈ ఏడాది సైతం టాలెంట్ టెస్ట్ నిర్వహించడం జరుగుతుందని తెలిపారు. ప్రభుత్వ, ప్రైవేటు పాఠశాలలతో పాటు రెసిడెన్షియల్ పాఠశాలలలో సైతం ఈ పోటీలను నిర్వహించడం జరుగుతుందని, ప్రతి పాఠశాల నుండి ముగ్గురు విద్యార్థులను మండల స్థాయికి ఎంపిక చేయడం జరిగిందని, వారికి మండల స్థాయిలో పోటీలు నిర్వహించి అక్కడ విజేతలైన వారిని జిల్లా స్థాయికి పంపించడం జరుగుతుందని తెలిపారు. జిల్లా స్థాయిలో నిర్వహించే పోటీలలో విజేతలను రాష్ట్ర స్థాయికి పంపించడం జరుగుతుందని తెలిపారు. దీని ద్వారా విద్యార్థులలో దాగి ఉన్న నైపుణ్యాలు బయటకు రావడమే కాకుండా వారికి సైన్స్ పట్ల అవగాహన పెంచుతుందని అన్నారు. ఈ కార్యక్రమం వల్ల విద్యార్థులకు విజ్ఞాన శాస్త్రం పట్ల ఆసక్తి కలుగుతుందని ఆశాభావం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో జన విజ్ఞాన వేదిక జిల్లా కార్యదర్శి జంజరాల సైదులు, జిల్లా కమిటీ సభ్యురాలు బైరు గౌతమి, పాఠశాల ఇన్ఛార్జి హెచ్ఎం జ్యోతి, విజయ్, భగత్, సునీల్ తదితరులు పాల్గొన్నారు.
జన విజ్ఞాన వేదిక ప్రతి సంవత్సరం నిర్వహించినట్టుగానే మూఢనమ్మకాలను పారదోలే విషయంలో కానీ, సైన్స్ మీద నమ్మకంతో సైన్స్ ఏ విధంగా మనల్ని ముందుకు తీసుకుపోతుంది, మనం ఏ విధంగా పురోగతి చెందుతాము, విజ్ఞాన శాస్త్రం వల్ల మనం ఎలాంటి ఇన్నోవేషన్స్ చేయొచ్చు, ఇలాంటివి పిల్లలకు తెలియాలన్న ఉద్దేశంతో ఈ చెకుముకి టాలెంట్ టెస్ట్ అనేది ప్రతి సంవత్సరం నిర్వహిస్తున్నారు. ఈ సంవత్సరం కూడా పాఠశాల స్థాయిలో అందరూ కూడా నిర్వహించుకోవడం జరిగింది. ప్రైవేట్ పాఠశాలలు, గవర్నమెంట్ పాఠశాలలు మరియు రెసిడెన్షియల్ పాఠశాలలు వారు నిర్వహించుకున్న తర్వాత 8వ తరగతి నుంచి టాప్ని, తర్వాత 9th, 9వ తరగతి నుంచి ఒకరిని, 10వ తరగతి నుంచి ఒకరిని, మొత్తం ముగ్గురిని పాఠశాల స్థాయి నుంచి ఇక్కడ పంపడం జరిగింది. మండల స్థాయిలో ఈరోజు చెకుముకి టాలెంట్ టెస్ట్ను నిర్వహించడం జరుగుతుంది. ఇక్కడ విజేతలైన వారికి ఫస్ట్, సెకండ్, థర్డ్ను మళ్ళీ జిల్లా స్థాయిలో పోటీలు నిర్వహించడం జరుగుతుంది. దాని తర్వాత రాష్ట్ర స్థాయిలో కూడా నిర్వహించడం జరుగుతుంది.
ఈ మధ్యకాలంలో సోషల్ మీడియా ప్రభావం వల్ల మూఢనమ్మకాల మీద బాగా విపరీతంగా పెరిగిపోయింది. ఎంత టెక్నాలజీ పెరిగినా కానీ ఇంకా మూఢనమ్మకాలు నమ్ముతున్నారు. మేము ఒకటే చెకుముకి ద్వారా ఒకటే చెప్పదలుచుకున్నాం, విద్యార్థుల్లో సైన్స్ టెంపర్ని డెవలప్ చేయడం వల్ల స్టూడెంట్స్లో సైన్స్ టెంపర్ డెవలప్ అయ్యి వాళ్ళు నమ్మకానికి మూఢనమ్మకానికి ఉన్నటువంటి తేడా తెలుసుకుంటే వాళ్ళు వాళ్ళ పేరెంట్స్ని కావచ్చు, వాళ్ళు ఈ సమాజాన్ని మారుస్తారు. దాని ద్వారా ఈ మూఢనమ్మకాలని వ్యతిరేకిస్తూ మూఢనమ్మకాలని పారదోలే అవకాశం ఉంటుంది. కాబట్టి జన విజ్ఞాన వేదిక ప్రయత్నం చేస్తుంది. ఒకటే చెప్తున్నాం, ఇక్కడ సైన్స్ ప్రతిదీ సైన్సే, మనం చూసేది సైన్సే, మనం ప్రతిదీ కూడా సైన్సే, ఏది కూడా మూఢనమ్మకాలను నమ్మొద్దని చెప్పేసి జన విజ్ఞాన వేదిక కోరుకుంటుంది.